అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, అసలు ఈ కుజదోషం అంటే ఏంటి? ఈ కుజదోషం ఉంటే వివాహాలు జరగవని బయట చెప్తూ ఉంటారు. ఈ కుజదోషం అనేది వివాహాలకు మాత్రమే అప్లై అవుతుందా, లేదా ఇతర వాటికి కూడా ఇది వర్తిస్తుందా? అసలు దీని గురించి అలాగే పరిహారాలు చెప్పండి ఒకసారి. ఈ కుజదోషానికి కాస్త వివరించండి.
కుజదోషం అంటే రాశి నుండి, మానవ రాశి జన్మ ఇచ్చినప్పుడు రాశి నుంచి లెక్క వేయాలి, లగ్నం నుండి లెక్క వేయకూడదు. జీవిత కాలాన్ని పరిశీలన చేసుకుంటే లగ్నం నుంచి చూడాలి. కొన్ని విషయాలు గురించి తెలుసుకోవాలంటే రాశి నుంచి చూడాలి. ఆ రాశి నుంచి లెక్క వేసుకోవాలి. ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది పది పన్నెండు. ఏం చెప్పాను? ఒకటి రెండు నాలుగు ఆరు ఏడు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే, రాశి నుంచి ఆ స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం వస్తుంది. కుజదోషం వస్తుంది అనగానే ప్రతి వాళ్ళకి అనుకునే మొట్టమొదటిది ఏంటి? వివాహం ఆలస్యం అయిపోతుంది. అమ్మో కుజదోషం ఉందట, కుజదోషం ఉన్న పిల్లల్ని చేసుకుంటే మూడు చచ్చిపోతాడు, లేకపోతే పెళ్ళాం చచ్చిపోద్ది. ఈ అపోహలు వచ్చేసాయి ప్రతి వాళ్ళకి. ఇదే అపోహ. కుజదోషం అంటే ఇన్ని స్థానాల్లో కుజుడు దోషపూరితుడిగా ఉన్నాడు అంటే అన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఒక అన్ని స్థానాలకి వివాహమైనా కాదు కదా. ఇప్పుడు ట్రైన్ స్టేషన్కి వెళ్తామండి మనం, విశాఖపట్నం వెళ్ళాలి హైదరాబాద్ నుంచి. విశాఖపట్నం వెళ్ళాలంటే వచ్చిన ప్రతి బండి విశాఖపట్నం వెళ్ళిపోద్దా? వెళ్ళదు, ఎక్కడికి వెళ్తుంది? ఆ టైం వస్తుంది. విశాఖపట్నం వెళ్ళే ట్రైన్ రాది ఆ టైం వస్తుంది, ఆ టైంకి అది వస్తుంది. అంతేగాని ఎది పడితే అది వచ్చేది. గరీబ్ గరీబ్ రథ్ అనే ట్రైన్ ఉంది, A C train, super fast express, అది ఎక్కాలి. రాత్రి ఏడున్నరకు ఎనిమిది గంటలకు ఉంది సికింద్రాబాద్ నుంచి. నువ్వు ఐదు గంటలకు వెళ్ళిపోయి కూర్చుంటే వచ్చిన ట్రైన్ ఎక్కేస్తానంటే వెళ్దావు. అలాగే కుజదోషం అన్నది అన్ని స్థానాలలోనే ఉన్న వారికి వివాహం జరుగుతుంది, ఆలస్యం అవుతుంది అన్నది తప్పది. కొన్ని స్థానాలు మాత్రం వివాహానికి ఆలస్యం చేస్తుంది, కొన్ని స్థానాలు ఉద్యోగాన్ని చేస్తుంది, కొన్ని స్థానాలు ఆరోగ్యానికి చేస్తుంది, కొన్ని స్థానాలు మైత్రీ బంధాన్ని విడగొట్టడానికి, గొడవలు పడ్డానికి చేస్తుంది. కుజుడు అంటే ఎవరు అసలు తెలుసుకోవాలి ముందు. ధరణీపుత్రుడు అంటే భూమాతకి విష్ణువుకి జన్మించిన వాడే కుజుడు. అంత గొప్పవాడు. కుజ విధానం కరెక్ట్ లేకపోతే జీవితములో, జాతకములో ఒక భూమిని కొనలేవు, ఒక ఇల్లును కొనలేవు. అలాగే అమ్మాలన్నా కుజుని యొక్క ప్రభావం ఉండాలి. ఇప్పుడు కుజ విధానంలోకి వచ్చేసరికి కుజతత్వంలోని ఒక వివాహమైనా లేకపోతే ఉద్యోగ రంగంలోనైనా రావట్లేదు, లేకపోతే ఇల్లు కొనలేకపోతున్నాం, లేకపోతే ఇల్లు అమ్మలేకపోతున్నాం అన్న వాళ్ళ తెచ్చ కొన్ని దానాలు చేపిస్తూ ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంత సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం ఇది చదివిస్తాం. ఈ మంత్రాన్ని చదివించే దానాన్ని ఇప్పించి చేసి ఆ కుజదోష పరిహారాన్ని చేస్తాం. ఆ యొక్క విధానాన్ని తగ్గుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలి వివాహ విధానం. ప్రస్తుత కాలంలో వివాహ విధానాన్ని తీసుకోవాలి. ఆరవ స్థానం జన్మరాశి నుండి ఆరవ స్థానంలో కుజుడు ఉన్నాడు. వివాహం ఆలస్యం అవుతుంది. ముందు వివాహమే పెడతాడు, ఆలస్యం అవుతుంది. అలాగే ప్రథమ స్థానం వివాహం ఆలస్యం చేస్తాడు. ప్రథమం అంటే లలాటం. ఈ లలాట విధానానికి సంబంధించింది ప్రథమ స్థానం అయింది కాబట్టి అక్కడ ఆలస్యం చేస్తాడు. ఆరవ స్థానం అంటే శత్రుతత్వం. ఇక్కడ శత్రుతత్వంలోనే నీకు ఆరవ స్థానం అంటే శత్రుతత్వాన్ని చూపిస్తుంది. శత్రుతత్వం అంటే శత్రువు అంటే వివాహం అయిన తర్వాత భార్యాభర్తలిద్దరికీ కలిసి అనుకూలవంతమైన ఒకరికి ఒకరు నచ్చుబాటు జరిగి ఒకరు ఒకరు ఇష్టపడి వివాహం చేశారనుకో, అది మిత్రవర్గమైంది. నచ్చకుండా వివాహం చేశారు, అది శత్రువివాహం అయిపోయింది. మూడంటే ఇష్టం లేదు, పెళ్ళమంటే ఇష్టం లేదు, ఆయన ఏం చేస్తాడు? సూటిపుటి మాటలు ఏదో మాట్లాడాడు. అటువంటి విధానం అలా భావం ఉన్నప్పుడు అక్కడ వివాహం ఆలస్యం అవుతుంది. వ్యయస్థానం పన్నెండవ స్థానంలో వివాహానికి ఆలస్యం చేస్తాడు. వ్యయత వ్యయతత్వం అంటే అక్కడ ఆలస్యం చేస్తాడు. ఈ యొక్క మూడాటిల్లోని వివాహానికి ఆలస్యం అవుతుంది. ఇవి వివాహానికి అవ్వాల్సిన ఆలస్యానికి పరిహారాలు చెప్పండి అని నువ్వు అడిగావు అబ్బా బాబు. అయితే ఈ పరిహారాలు అన్నవి అందరికీ ఒక రకంగా ఉండవు. వారి చేతి రేఖలు కంపల్సరిగా తీసుకోవాలి. అంటే చేతి రేఖలలోని అన్ని గ్రహములకు ఒక్కొక్క స్థానమే ఉంది. చేతి గ్రహ రేఖలలో అన్ని గ్రహములకు ఎనిమిది గ్రహములకు ఒక్కొక్క స్థానం ఉంది. ఈ ఒక్కొక్క స్థానం ఉంటుంది. కానీ కుజునికి రెండు స్థానాలు ఉన్నాయి. కుజ ప్రథమ స్థానం, ద్వితీయ స్థానం, రెండు స్థానాలు ఉన్నాయి. కాబట్టి ప్రథమ స్థానాన్ని తీసుకుంటే మనో అభిప్రాయాలు, ఈడు బుద్ధి అలాంటిది, వంకర బుద్ధ, చాలా మంచి బుద్ధ, నీతిపరుడా, అవినీతిపరుడా, ఉద్యోగస్తుడా, అలాగే భూ భూమిని సంపాదించినవాడా, భూపాలకుడా, లేకపోతే మిలిటరీ అధికారా, ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, లాయరా, నక్సలైటా, ఇవన్నీ కుజుడికి సంబంధించినయే. నేను చెప్పి డాక్టర్, ఇవన్నీ కుజుడికి సంబంధించినవే, అవన్నీ తెలిసిపోతాయి. ద్వితీయ స్థానంలోకి వెళ్తే వైవాహిక విధానం, వీడు లవ్ చేశాడా, ప్రేమించాడా, వీడి బుద్ధి ఏంటి, వీడు ప్రేమించి ఎంతమందిని మోసం చేశాడు, ఎంతమందికి అన్యాయం చేశాడు, ఎంతమందిని దగా చేశాడు, అది తెలుస్తుంది. రెండోది ఏంటి, మంచివాడు, ఏకపత్ని వ్రతుడు, ఒకే భార్య, శ్రీరామచంద్రుని తిరుడు, ఒకే భార్య ఒకే బాణం ఒకటే మాట అనే విధానంలో ఉండి నడిచేవాడు. లేకపోలేదు అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒకే భార్య ఒకే మాట ఒకటే బాణం అని అటువంటి వాడు. ఇటువంటివన్నీ తెలుస్తాయి. కాబట్టి కుజదోష పరిహారాన్ని తెలుసుకోవాలి అనుకుంటే యూట్యూబ్ ఛానల్లో కూర్చుని మేము చెప్పే మాటలు విని ఆచరించేసినంత మాత్రాన ఈ యొక్క విధానం సరికాదు. రావాలి, వారి జాతకంతో పాటు వారి చేతి రేఖలు ఇంపార్టెంట్గా కావాలి. ఆ చేతి రేఖల్లో కుజ ప్రథమ స్థానం ఎలాగుంది, ద్వితీయ స్థానం ఎలాగుంది అన్నది తెలుసుకోవాలి. అంటే కుజుడికి అత్యంత ప్రాముఖ్యత హస్త సాముద్రికంలో ఇచ్చారు. అంటే అన్ని గ్రహాలకు ఒక్కో ప్లేసే కదా ఇస్తా, ఏడు గ్రహాలకి ఎనిమిది గ్రహాలకి ఒక్కొక్క స్థానం ఇచ్చారు. రవిస్థానం ఎదురా అంటే ఇచ్చారు, ఇదిగో ఇదే రవిస్థానం, ఇది బుధస్థానం, ఇది శనిస్థానం, ఇది గురుస్థానం, ఇది శుక్రస్థానం, ఇది చంద్రస్థానం, ఇది కుజ ప్రథమ స్థానం, ద్వితీయ స్థానాలు, కేతు స్థానం, రాహుస్థానం, ఈ రకంగా ఉన్నాయి. మరి అన్నాటికి ఒకటి ఒకటి ఇచ్చి హస్త సాముద్రికంలోని కుజుడికి రెండు ఇవ్వడంలో ఆంతరార్థం ఏమిటి? అదే సాముద్రిక శాస్త్రం వల్ల కుజుడిని యొక్క విధానాన్ని నిర్ణయించుకోగలుగుతాం. కాబట్టి కుజదోషము ఉన్నవాళ్ళు అంటే చాలామంది ఉన్నారు. కుజదోషం అన్నది నువ్వు అడిగినట్టుగా ఒక వివాహానికే కాదు, ఉద్యోగం రాకపోవడానికి కూడా కారణం కుజదోషం అవుతుంది. అలాగే ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రమోషన్ రాకపోవడానికి కుజదోషం అవుతుంది. అలాగే మైత్రి బంధం చెడిపోవడానికి కుజదోషం అవుతుంది. వ్యాపార రంగంలో నష్టపోవడానికి కుజదోషం ఉంది. భూమిని అమ్మడానికి కొనడానికి కూడా కుజదోషం ఉపయోగపడతా ఉంటుంది. అనేక రకాలకి ఉపయోగపడుతుంది. ఏ స్థానంలో కుజదోషము ఉన్నది అన్నది ముందు మన పరిశీలన చేసుకోవాలి. ఆ చేసుకున్నప్పుడే మనం విజ్ఞతతో ఆలోచించుకుంటే ఆ యొక్క దోష పరిహారం చేసుకుంటే ఎక్కడ చేయాలి? దోషం అంటే అందరికీ ఒకటేనా? కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, లేదా గుండె నొప్పి వచ్చింది అన్నాడు. కడుపు నొప్పి వచ్చిన దానికి కాలు నొప్పి వచ్చిన దానికి పెయిన్ కిల్లర్ వేసావు, గుండె నొప్పి వచ్చిన దానికి అదే పెయిన్ కిల్లర్ వేసావు అనుకో, చచ్చి ఊరుకుంటాడు. గుండెకి వేరే ఉండదు. అలాగే కుజదోష విధానాన్ని మనం సంపూర్ణంగా తెలుసుకోవాలి. పరిపూర్ణమైన విశ విశేషంగా ఆలోచించి దాన్ని విశ్లేషణ చేసి ఆ విశ్లేషణకు సరిపడటువంటి రెమెడీని మనం పాటిస్తే అంతకు మించి ఎన్నో సుఖ సంతోషకరమైన జీవితాలు పొందుతారు. చీ వివాహాలు త్వరిత గమనాన్ని జరుగుతాయి. ఇది కుజదోష విధానంలో కుజుని యొక్క పాత్ర.
కుజదోషం గురించి అలాగే వాటి పరిహారాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.